mesha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా సమస్యలు ఎదురవుతున్నప్పటికీ మీ యొక్క నైపుణ్యతతో, మీ యొక్క మార్గదర్శకత్వంతో ముందుకు నడవగలుగుతారు. మీ యొక్క సేవా కార్యక్రమాలు గాని, రాజకీయ రంగ ప్రవేశం గాని అనుకూలమైనటువంటి మార్పులకి కారణమవుతుంది. సంఘ సేవా కార్యక్రమాలలో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మీదైన శైలిలో మీరు వ్యవహరించగలుగుతారు. సహోదర సహోదరి బృందం అండగా నిలబడతారు. సహోద్యోగులు, సహచర బృందం, కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి మీకు మంచి లభించే విధంగా, మంచి పరిణామాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో మాత్రం జీవిత భాగస్వామి నుండి సలహాలు, సూచనలు తీసుకోవటం అనేది అన్ని వేళలా ఉపయుక్తమైనటువంటి విషయము. ఈ విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. చిన్న పొన్న వ్యాపారస్తులకి, రైతులకి కాలం అనుకూలంగా ఉంది. పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి వెనక్కి వస్తాయి. ఇది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అవకాశాలని అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో తరచుగా కొన్ని అవకాశాలు చేజారిపోతున్నాయి. మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలు వేరొకరు దక్కించుకుంటున్నారు అన్న నేపథ్యంలో సంఘటనలు ఉండవచ్చు. ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. తల్లితరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. పుట్టింటి నుండి రావాల్సినటువంటి కొన్ని లోపించడము, మనల్ని విమర్శలకు దారితీసే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఎవరి మీద మీరు ద్వేషంతో ఉండరు. జరుగుతున్నటువంటి విషయ వ్యవహారాలలో కొన్ని రకాలైనటువంటి అపోహలు, నిందలు ఉండటం, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయన్న విషయం తెలిసినప్పటికీ ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. అకాల నిద్రాహారాల వలన ఆరోగ్య విషయంలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న విధి విధానంగా ఒకానొక కళాశాలలో, యూనివర్సిటీలో మీకు సీటు లభించడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, రుద్ర కవచాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.